హలో, హాయ్, నమస్తే. Welcome to our channel, welcome back to channel Sahasra village webs. మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనము ఎనిమిదవ తరగతి పాఠ్యాంశమైనటువంటి సాంఘిక సంస్కరణ ఉద్యమాల గురించి తెలుసుకుందాం. సాంఘిక సంస్కరణ ఉద్యమాల్లో ముఖ్యంగా సంఘ సంస్కర్తలు, సంఘ సంస్కర్తల్లో రాజా రామ్మోహన్ రాయ్ గురించి తెలుసుకుందాం. రాజా రామ్మోహన్ రాయ్ గారు పదిహేడు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో బెంగాల్లోని రాధానగరంలో జన్మించారు. ఇతడు బ్రహ్మ సమాజం అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. పునర్ వితంతు పునర్వివాహాల కోసం, బాల్య వివాహాలను రూపుమాపడానికి, సతీ ఆచారాన్ని రూపుమాపడానికి అనేక విధాలుగా కృషి చేయడం జరిగింది. ఇతడు కృషి చేయడం వల్లనే భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానం ప్రవేశపెట్టబడింది. అదేవిధంగా పదిహేడు వందల పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో సతీ ఆచారం అనేటువంటి రూపుమాపడానికి చట్టం అనేటువంటి చేయడం జరిగింది. ఇతడు పద్దెనిమిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో మరణించడం జరిగింది.